Same hair style కాదు, నేను నాన్న, ఒక్కరు బ్యాక్ రండి అందరూ. మేడం కొంచెం ముందుకు రావాలి మేడం. బ్యాక్ రండి నువ్వు నాకు.
అట్లా వచ్చేయండి.
Thank you, thank you
madam madam రాలేదు, మేడం రాలేదా?
సార్. ఇదో పక్క పక్కన వచ్చాను సార్. విడిపోండి పక్క.
జరగండి.
చెప్పండి మళ్ళా.
అంతే ఆపేనా, వెనక ఆపే ఇంకా. Sir sir voice sir, sir ఒక్క నిమిషం sir, voice sir, voice sir.
నమో వెంకటేశ్వర.
పక్కరండి
Thank you.
చాలా చాలా బాగుంది. It's very I can this my first time in Tirupati Balaji and I can really feel the positivity. Thank you so much for the amazing treatment. We have been treated really well and I will come here again once again on my own. He calls.
మీతో
Sir okay
స్వామివారిని దర్శనం చేసుకుని కృతజ్ఞతలు తెలుపుకోవడానికి వచ్చాం. మా సినిమాని ఎంత బాగా ఆదరించిన ప్రేక్షకులకి, అలానే స్వామివారి దయ బాగా చూపించి మాకు ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు కలుద్దాము, thanks చెప్పుకుందామని వచ్చాం. అండ్ ఇక్కడికి రావటం ఎప్పుడు ఒక తెలియని పాజిటివ్నెస్ వచ్చేస్తుంది తెలియకుండా. సో అందరికి wish all happy Sankranti and have wonderful life. Thank you.
sir. Next movie project.
అన్ని తర్వాత మాట్లాడదాం.
చాలు చాలు చాలు.
సినిమా.
నాన్న గిరనా గిరనా మేడం నిలబెడతావా ఫోటో?
గిరన్నా గిరన్నా ఫోటోనా?
ఎట్రా ఎట్రా అయిపోయిందిరా బాబు.
ఎక్కడన్నా?
తెలుగు.